Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. Hi friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో కళ్యాణం సిరీస్ నడుస్తుంది కదా. సో ముందు రోజంతా మనం అమ్మవారిని తెచ్చుకోవడము అలాగైపోయింది. ఇక రేపు కళ్యాణం అనంగా ఈ రోజు రాత్రికి చూడండి ఇలా డెకరేషన్ అయితే అవుతూ ఉందండి. స్టేజ్ కళ్యాణ వేదిక ఏదైతే ఉందో దాన్ని డెకరేషన్ చేస్తూ ఉన్నాము. సో ఎప్పుడు వైట్ క్లాత్ లేదా గ్రీన్ క్లాత్ బ్యాక్ డ్రాప్ కట్టేసేవాళ్ళం. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా ఎల్లో పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. సో ఎల్లో పెట్టాను కానీ ఎక్కడో కొంచెం దెబ్బ అవుతుందేమో అని కొంచెం డౌట్ కొట్టింది. చాలామంది అన్నారు, బట్ నాకే అనిపించింది అయ్యో అనవసరంగా ఎల్లో సెలెక్ట్ చేసుకున్నామే అని. కానీ పర్వాలేదు, డే టైం అయితే ఇంకా అదిరిపోయింది. నైట్ టైం కొంచెం డౌట్ డౌట్గా ఉంది. సో దీని లోపల మిడ్ వచ్చేసి మిడ్ ఆఫ్ the decoration ఇది ఓమ్ అని ఉంది కదా మన దగ్గర ఫోమ్ కటింగ్. ఈ ఓమ్కి ఈ రోజ్ ఫ్లవర్స్, చామంతులు ఇవన్నీ కూడా గుచ్చేసి ఇలా పెట్టారనమాట. యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయరే పర్చేజ్ చేసాము, లాస్ట్ ఇయర్ కూడా వాడాము. కాకపోతే వినాయక మండపంలో వాడాము. ఇక్కడ వాడటానికి స్పేస్ లేదు మాకు, ఎందుకంటే స్వామిని పెట్టే పేట ఏదైతే ఉందో అది చాలా హైట్ వచ్చేస్తుంది. సో ఆ హైట్ని మెజర్ చేసుకొని ఓం పెట్టాలి అంటే కనుక మనకి సరిపోదు. సో చూసారా ఈ బ్యాక్గ్రౌండ్లో ఎంత బ్యాక్ ఎండ్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారో అంతమంది వర్క్ చేస్తేనే ఇంత పని అవుతుందండి. సో పర్యవేక్షించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, చేసేవాళ్ళు అందరూ చాలా ఈ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కష్టపడి చేయగలిగితేనే ఇలాంటి బ్యాక్ డ్రాప్స్ కానీ మన డెకరేషన్ కానీ ఏదైనా సరే అంత అందంగా వస్తాయి. చూడండి ఇంకా ఏదో కొంచెం కొంచెం అవుతూ ఉన్నాయి. అంటే సలహాలు వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకోటి పవిత్ర ఇక్కడ గ్రీన్ పెట్టి దీనికి వైట్ హ్యాంగింగ్ ఇద్దాము అని అంటే, అవును ఆల్రెడీ అలాగే అనుకున్నాము. బట్ గ్రీన్ లీవ్స్ మనం నేను చేసిన మిస్టేక్ ఏంటంటే లీవ్స్కి లావు దారం పెడితే చిరిగిపోతాయేమోనని సన్నదారం పెట్టి కుట్టమని చెప్పాను. పాపం వాళ్ళు లావు దారం పెట్టి కుడతా అన్నారు, కానీ నేను అలా చెప్పేపటికి అవి ఊడొచ్చేస్తున్నాయి అనమాట. సో డెకరేషన్ అయితే మేము అనుకున్న రేంజ్లో వచ్చేసిందండి. ఇదిగోండి టోటల్ అవుట్పుట్ ఇదనమాట. మా పాప ఇంకంతా క్లీన్ చేస్తుంది అనమాట స్టేజ్ అంతా కూడా అలాగే. సో క్లీనింగ్ అవుతుంది స్టేజ్. దాని తర్వాత స్టేజ్ క్లీన్ చేసిన తర్వాత దానిపైన కార్పెట్ వేసేసి ఇలాగ స్వామి వారిని కూర్చోబెట్టే పీట పెడతారు. ఈ మధ్యలో ఈ కర్రలు ఏంటి అనుకుంటున్నారా? వర్షం అయితే బీభత్సంగా పడుతుందండి మనకి. సో వాటర్ ప్రూఫ్ టెంట్ అయితే వేశారు. ఈ కర్ర పెడితే కానీ ఆ వాటర్ అంతా అక్కడ నిలువ ఉంటుంది. ఇదిగోండి కుచ్చులు కుచ్చులుగా కనిపిస్తుంది కదా అక్కడ అనమాట. సో వర్షం లేకపోతే తీసేద్దాం అనుకున్నాం కానీ వర్షం పడుతుంది. ఇదిగోండి మెయిన్గా మనకి వినాయక మండపం వచ్చి ఇలా డెకరేట్ చేశారనమాట. ఈ డెకరేషన్లో బాగా హెల్ప్ చేసిన వాళ్ళైతే శ్రీనివాస్ గారు, రామలింగేశ్వర గారు ఇంకా అల్టిమేట్ అండి. అందరూ హెల్ప్ చేశారు. వాళ్ళిద్దరు ఈసారి ఇంకా అల్టిమేట్ అన్నట్టు. సో నైట్ అయిపోయింది, తెల్లవారిపోయింది. మేమైతే ఇలా పూజ అయితే చేసుకున్నాము. ఇంట్లో దీపారాధన చేసుకొని అలా స్వామివారికి అలా నైవేద్యం అది పెట్టేసుకొని ఇలాగా చిన్నగా ఏదో కొంచెం కొంచెంగా దేవుడి గది అయితే డెకరేట్ చేసుకొని, ఇదిగోండి మన కృష్ణయ్య కూడా ఎల్లో బంతిపూల మాల వేశాను. ఈ పక్కన తరంబ్రాల ప్లేట్, నేను మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, తరంబ్రాలు కలిపిన తర్వాత స్వామి పక్కన చైరేసి చైర్లో పెడతాను అని చెప్పేసి. సో ఇదండి ఇలా అయితే మేము ప్రిపేర్ అయిపోయాం కళ్యాణానికి. ఎలా జరుగుతుంది ఏంటి అనేది మాత్రం మీరు చూస్తూ ఉండాలి. ఈ వీడియో ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది, ఒకసారి చూడండి. మీ దగ్గర కూడా ఇలా అవుతుందా లేదా అనేది నాకు తెలియదు, కానీ మా దగ్గర ఎప్పుడు మా నేటివ్ ప్లేస్లో అవ్వలేదు. సో ఫస్ట్ టైం ఇలాగా నేను చూడడం అనమాట. సో ఇదిగోండి, నేనైతే మాత్రం ఇలా రెడీ అయిపోయాం, మా ఫ్యామిలీ టోటల్ ఫ్యామిలీ అంతా కూడా. ఆ పక్కన మా మరదలు, ఫోటో తీసేది మాత్రం మా తోటి కోడలు. చూడండి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అందుకని నేను ముందు మీకు పిక్స్ ఇస్తున్నాను. అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది మీరు క్యూరియాసిటీగా బాగా వెయిట్ చేయండి. పైన పద్మాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళకి బొట్టు ఎందుకు పెడుతున్నాము ఏంటి అనేది నేను మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఫస్ట్ అయితే క్లిప్స్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఈ పిక్స్ అనేవి చాలా క్లారిటీగా వచ్చాయండి, ఎంత బాగా వచ్చాయో. మీరు నన్ను అబ్జర్వ్ చేసినట్టయితే కనుక ఈ శారీ నేను శ్రావణ శుక్రవారం అమ్మవారికి పెట్టుకున్నాను కదా, అమ్మవారికి కట్టిన శారీ అనమాట ఇది. సో నాకు ఆ శారీ చాలా బాగా నచ్చింది, కలర్ఫుల్గా ఉంది అని చెప్పేసి నేను దానికి సో అలా అయితే రెడీ అయిపోయి అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకు వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ మీకు మ్యూజిక్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. రా వీడియో ఇచ్చేస్తాను, ఒక్కొక్క చోట మాటలు, తర్వాత రా వీడియో వస్తుంది.
మా అబ్బాయి అక్కడ వెయిట్ చేస్తున్నాడు.
అయినా మాట్లాడాలి నువ్వు, మేము ఎంత చేస్తాం.
మీ లక్ష్మీదేవి
ఆయన మాట
సిద్ధిని పంపిస్తే మా అబ్బాయి కళ్యాణ వేదిక వద్ద వేంచేసి ఉన్నాడు.
కళ్యాణ వేదిక వద్ద వేంచేసి ఉన్నాడు.
కాబట్టి ఇద్దరికి ఇరువురికి వివాహం చేసి కళ్యాణం చేసి లోక కళ్యాణార్థం కొరకే కళ్యాణం చేసి లోకం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మీరు మేము భక్తులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కళ్యాణం చేద్దాం.
కాబట్టి ఇద్దరికి ఇరువురికి వివాహం చేసి కళ్యాణం చేసి లోక కళ్యాణం సుభిక్షంగా ఉండాలని మీరు మేము భక్తులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కళ్యాణం చేద్దాం.
తొందరగా మీరు మా విజ్ఞప్తి విని తొందరగా వస్తారని ఆశిస్తున్నాం.
తొందరగా వస్తారని ఆశిస్తున్నాం. సో ఇలా అయితే అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు త్వరగా వేదిక వద్దకి రావాలి అని చెప్పేసి వాళ్ళని మర్యాదపూర్వకంగా ఆహ్వానించి, అదొక సాంప్రదాయం ఏంటంటే ఇంతకుముందు పూర్వకాలంలో ఉండేదట, బట్ ఇప్పుడు కనుమరుగైపోయినాయి. కానీ ఇలాగ ఇక్కడ చూస్తూ ఉంటే భలే హ్యాపీగా భలే థ్రిల్లింగ్గా ఉంది. సో ఇలాగా ఆంటీ వాళ్ళు వాళ్ళ ఇంట్లోంచి బయలుదేరడం కొన్ని క్లిప్స్ ఇస్తున్నాను, పిక్స్ తీశాను, ఆ పిక్స్ ఇస్తున్నాను, క్లారిటీగా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది, ఆ వీడియోలో రాగా ఇచ్చేస్తున్నాను మీకు అక్కడ ఏం జరుగుతుంది ఏంటో తెలియాలి కదా. నెక్స్ట్ మా ఇంటికి వచ్చారు వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించడానికి. సో వాళ్ళు ఏం చేశారు ఏంటి అనేది కూడా నేను మీకు, వాళ్ళు ఏం మాట్లాడారో కూడా నేను మీకు ఇస్తాను. ఎందుకంటే ఎలా అవుతుంది ఏంటి అనేది అందరికీ తెలియాలి కదా. మాకు కూడా ఇక్కడికి వచ్చాక ఈ కళ్యాణం చూస్తుంటే అర్థమవుతుంది ఇలా ఉంటుందా పూర్వకాలంలో అని చెప్పేసి. సో అది మీకు కూడా తెలియాలి కదా ఎలా జరిగింది ఏంటి అనేది. ఒకసారి మీరు కూడా చూసేయండి.
నివేదాం బ్రహ్మ నవదామృతేన వదామృత బ్రహ్మ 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 నవదామృతేన వదామృత బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ
అయ్యగారు కొంచెం పక్క జరగండి. అయ్యగారు కొంచెం పక్క జరిగితే బాగుంటుంది.
చాలా బాగా అవుతుందండి. మధ్య మధ్యలో మంగళ వాయిద్యాలు ఇలాగా మేళం అది వినిపిస్తూ ఉంటుంది.
అటు పోతే మీరు కనపడరు.
అంటే రాగా ఇవ్వాలి అని చెప్పేసి ఇస్తున్నాను అనమాట.
చాలా బాగుంటుంది.
ఆ గడ్డను కూడా
ఇలా గంధం రాసి బొట్టు పెట్టేసి ఇలా.
నివేదం బ్రహ్మణ అవదంబుదేన వరదం బ్రహ్మ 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 కేతం ప్రసాద్ భాగధేయే నైవేనం బ్రాహ్మణేభ్య బ్రాహ్మణేభ్య వేద దివి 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 నమస్కారం కీర్తి. ఇక్కడ ఇక్కడ పడుతుంది మామూలుగా.
మా వాళ్ళు సెంటు కొట్టారు, మీరు కొట్టలేదు మాకు సెంటు.
నివేదం బ్రహ్మ.
మళ్ళీ
ఇద్దరు రావాలి.
అప్పోరు చేసుకోవాలి.
అటు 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 మీరిద్దరు అటు మారండి.
నివేదం బ్రహ్మ అవదంబుదేన వరదం బ్రహ్మ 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 కేతం ప్రసాద్ భాగధేయే నైవేనం బ్రాహ్మణేభ్య వేద దివి దివి.
ఓయ్. పవిత్ర ఇటు పక్క నుంచో.
ఇద్దరు అమ్మాయిలు కదా, అందుకని మన అబ్బాయి వాళ్ళకి.
నివేదం బ్రహ్మణ అవదంబుదేన వరదం బ్రహ్మ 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 కేతం ప్రసాద్ భాగ బొట్టు
అబ్బాయిని బతిలాడి అబ్బాయి వాళ్ళు మీరు. ధనాగారు కొందరు జరుగుతుంది.
ఏం కాదనా?
బొట్టు పెట్టండి, బొట్టు పెట్టండి ఇక్కడ.
దగ్గరకు లాగండి నాన్న.
తనకు నేను రాసి
బొట్టు పెట్టండి ముందు.
అయితే లేదు.
వేసేవాళ్ళ
నివేదం గడవరాయండి. నివేదం బ్రహ్మణ అవదంబుదేన వరదం బ్రహ్మ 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 కేతం ప్రసాద్ భాగధేయ నైవేనం బ్రాహ్మణేభ్యః వేద విధి విధి దివి నమస్కుర్వణాం సంకీర్తయే.
దగ్గరకే లాగాను. వేసేసాను.
గట్టి కొట్టాలి. 16 రోజుల పండుగ దాకా కోసం రావాలి. ఏంది అంత చిన్నంగా కొడుతున్నారండి? అసలు స్మెల్ కూడా రాలేదు.
మండపంలో కూర్చునేది మేమే, మళ్ళీ ముక్కు పుట్టాలి అదిరిపోతుంది.
మరండి.
ఆంటీ.
ఇదిగో ఎక్కువ బతిలాడ.
సో మమ్మల్ని అయితే వాళ్ళు అలా రిక్వెస్ట్ చేశారు. మేము కూడా సిద్ధి అమ్మవారింటికి వెళ్ళాం కదా, ఇప్పుడు బుద్ధి అమ్మవారింటికి కూడా వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి.
మీ అబ్బాయి కోసం మా అమ్మాయిని తీసుకొని ఏం చేసి ఉన్నాము, కళ్యాణ వేదికి తొందరగా మీ అబ్బాయిని పంపిస్తారని ఆశిస్తున్నాము. ఇంకేమన్నా
అవును, అబ్బాయి ఉంది కాబట్టి అంతే పెరగాలి. మేము కొంచెమే.
అబ్బాయి మా అమ్మాయిని బాగా చూసుకుంటే మేము మిమ్మల్ని బాగా చూసుకుంటాం.
వచ్చిందా పెద్దగా డైలాగ్?
టైం ఆసన్నమవుతుంది.
మాకైతే ఇంత ఇంత పొడవు చెప్పించారు పంతులు గారు. మేము అడిగేటప్పుడు, మరి మమ్మల్ని అడిగేటప్పుడు ఏంటి కొంచెమే చెప్పించారని కామెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బుద్ధి అమ్మవారి తరపున కూర్చునే అన్నయ్య, స్వామి అన్నయ్య పవిత్రకి వాళ్ళు ఇల్లు దూరం కదా, సో ధనగారి ఇంట్లో అమ్మవారిని పెట్టుకున్నారు. నేను అక్కడ, మేమంతా ఈ టీం అంతా అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ వీళ్ళకి చేయవలసిన మర్యాదలన్నీ చేసి మళ్ళీ వాళ్ళని కళ్యాణ వేదిక వద్దకు రమ్మని కోరుతున్నాము అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది వీడియో.
హస్తమనసే
ఇది వస్తుంది, ఇది వస్తుంది చూడండి.
అయిపోయింది.
ఇది వస్తుంది కొట్టండి.
చెప్పండి అయ్యా, మీ అమ్మాయిని తీసుకొని కళ్యాణ వేదికకి
మీ అమ్మాయిని తీసుకొని
వినపట్లా, వినపట్లా, వినపట్లేదు.
వస్తే ఇరువురికి కళ్యాణం చేసి లోక సంరక్షణ కోసం కళ్యాణం చేద్దాం.
కళ్యాణం సంరక్షణార్థం కళ్యాణం చేద్దాం.
మనం మన పిల్లలు అందరూ బాగుండాలని ఆశిస్తున్నాం.
మనం మన పిల్లలు అందరూ బాగుండాలని ఆశిస్తున్నాం.
తొందరగా రండి అని చెప్పండి.
త్వరగా.
తొందరగా రండి.
ఆ! అంతే, రివర్స్ లోనే అడిగేది.
50 కేజీలు, 50 ఏంటి, మా అబ్బాయి 60 కేజీలు ఇచ్చేస్తున్నాం.
ఓ.
సో ఇలాగైతే ఒకరినొకరు మర్యాదపూర్వకంగా కళ్యాణ వేదిక వద్దకు రావాల్సిందిగా
వాళ్ళ అబ్బాయి డైమండ్, డైమండ్.
యువతల కోహినూరు.
కోరుకుంటున్నాము అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు అమ్మవారిని తీసుకొని వాళ్ళు బయలుదేరి కిందకు వచ్చేయాలన్నమాట. చెప్పాను కదా నేను కొన్ని పిక్స్ తీసాను అని, ఆ పిక్స్ కూడా మధ్య మధ్యలో ఇస్తూ ఉన్నాను. సో మంగళ వాయిద్యాల మధ్యలో వాళ్ళు అలాగా దిగి ముందుకు వచ్చి అలా వెయిట్ చేస్తే మళ్ళీ మేమిద్దరము వచ్చేసి, అంటే వినాయకుడి తరపున మా ఫ్యామిలీ, సిద్ధి అమ్మవారి తరపున మదనంకుల వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి అక్కడ కింద జాయిన్ అయిపోతే ముగ్గురు దేవతలను తీసుకొని అలాగా తిరువీధి మహోత్సవం చేసుకుంటూ అంటే కళ్యాణ వేదిక వద్దకు ఊరేగింపుగా వస్తామన్నమాట. సో అమ్మవారికి ఇంకా ఏవో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేశారు. సో ఈ టీం అంతా కూడా మళ్ళీ మనం కిందకి దిగుతున్నాం చూడండి, బుద్ధి అమ్మవారింటి వద్ద నుంచి, అంటే అమ్మవారిని ఎవరైతే వాళ్ళ తరపున కూర్చుంటున్నారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇదిగోండి స్వామి అన్నయ్య పవిత్ర వాళ్ళు కిందకు వచ్చేసారు. ఇప్పుడు మా ఇంటికి వెళ్ళాలన్నమాట. మా ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడ నుంచి తీసుకురావాలి ఇంకా స్వామిని.
అదే ఆయన ఏం చెప్తారో ఉండండి, ఉండండి ఒక నిమిషం. రమ్మన్నారా?
నేను అడుగుతున్నాను అనమాట what next ఇంకా అని చెప్పేసి అంటే పంతులు గారు అన్నారు ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళాలండి అందరం కూడాను, అక్కడ నుంచి గణపయ్య స్వామిని మళ్ళీ సిద్ధి అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారు కదా, తీసుకొని తలంబ్రాల బియ్యము అన్నీ తీసుకొని ముగ్గురిని కలిపి అలాగే తీసుకెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈలోగా ప్రసన్న గారు వాళ్ళైతే మాత్రం ఇలాగా వారిపోస్తున్నారు. సో ఇక్కడ మా ఇంటికి వచ్చిన తర్వాత తలంబ్రాల బియ్యం తీసుకోవడానికి మా తరపున నాగేశ్వరరావు అన్నయ్యని అనుకొని ఇలాగా ఆ అన్నయ్యకి కూడా లుంగీ పంచా కట్టించి తర్వాత తలపాగా కడుతున్నారన్నమాట పంతులు గారు. తలంబ్రాలు ఎత్తుకునే వాళ్ళు ఎవరైనా ఇలాగ తలపాగా కట్టుకోవాలి, సాంప్రదాయంగా పంచ కట్టుకోవాలి అని చెప్పేసి ఇలాగైతే రెడీ చేస్తూ ఉన్నారనమాట.
సో అలాగా నాగేశ్వరరావు అన్నయ్యకి మా తరపున తరంబ్రాల బియ్యం నాగేశ్వరరావు అన్నయ్య మోస్తారు. రాజుగారు వచ్చేసి పద్మాంటి వాళ్ళ తరపున రాజుగారు తరంబ్రాల బియ్యం మోస్తూ ఉంటారనమాట. ఇలాగ మా ఇంటి దగ్గర నుంచి ఆల్రెడీ మా ఇంటికి అమ్మవారు వచ్చారు కదా, సో వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇలాగా ఒకసారిగా బయలుదేరి అలా బయటకు వచ్చేయాలి. సో ఇదిగోండి అమ్మవారినేమో అంకుల్ తీసుకున్నారు. తరంబ్రాల బియ్యం ఎవరికి వాళ్ళు తీసేసుకొని అలాగైతే బయటకు వస్తూ ఉన్నాం అనమాట మంగళ వాయిద్యాలతోటి. చూడండి ఎలాగవుతుంది ఏంటి అనేది మొత్తం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అంతా కూడా చాలా బాగుంటుంది. ఎలా తీసుకొస్తున్నాము ఏంటి అనేది కళ్యాణ వేదిక వద్దకు కూడా మీరు చూడండి ఒకసారి, ఒక ఐడియా వస్తుంది. నేను ఎంత చెప్తున్నాను ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. సో ఇలాగైతే తరంబ్రాల బియ్యం తీసుకొని మంగళ వాయిద్యాల మధ్య అలాగ బయటకైతే వస్తున్నాము అండి. చూడండి what next అని. సో ఇలాగా మంగళ వాయిద్యాల మధ్య మా ఇంట్లో నుంచి ఇలా బయటకు వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి ఆ కళ్యాణ వేదిక వద్దకు ఎలాగ వెళ్ళాము ఏంటి అనేది మాత్రం నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేది. ఆంటీ వాళ్ళు మేము ఇలాగా పిల్లలు మేమందరం కలిసి ఒక ఫోటో దిగి అప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇలా వస్తూ ఉంటే వారు పోస్తుంటారనమాట.
నువ్వు పక్కరండి. ఇదే వచ్చాను, ఇదే వచ్చాను. వేదం బ్రహ్మ వదం బ్రహ్మ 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 రెండు తొందరగా వచ్చండి.
కౌశిక్ ఫోన్ పట్టుకో. పైకి పట్టుకోవాలంగా.
ఇచ్చాను, ఇంకా అయిపోతుంది, మురిగిపోతుంది కదా.
చుట్టూ తిరగాలి, బరువుగా ఉందని అక్కడ పెట్టాము.
పట్టుకోండి మరి. రోడ్డు క్లీన్ చేయండి, రోడ్డు క్లీన్ చేయండి.
సో ఇలాగైతే అందరూ కూడా స్వామివారికి వారు పోస్తూ ఉంటారు. ఎవరు గుమ్మంలోకి వాళ్ళకి వారు వస్తే అలాగ వారు పోస్తూ ఉంటారు. లేదా ఆ టైంకి అక్కడ ఎవరైతే అవైలబుల్గా ఉన్నారో వాళ్ళు కూడా వారు పోయొచ్చండి. స్వామి మన ముందుకు వచ్చారు, మనం ఇలా వారు పోసి ఇలాగ దండం పెట్టుకుంటూ ఉంటారనమాట. మన ఇంటి దగ్గర కాకపోయినా మనకు వీలున్నప్పుడు మనం ఇప్పుడు మా ఇంటి దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వారు పోసి అలా దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇలాగ మేమందరం కలిసి ఇలాగైతే బయలుదేరామండి కళ్యాణ వేదిక వద్దకు. చాలా బాగుంటుందండి. ఎలాగ బంతిపూలు పెటల్స్ అన్నీ కూడా స్వామివారి మీద చల్లుతూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో.
సో, ఇలా అయితే అవుతూ ఉందండి. ఇదిగోండి బంతిపూలు చల్లుతూ ఉన్నారనమాట పిల్లలందరూ కూడా. ఆహ్వానం చేస్తూ ఉన్నారు కళ్యాణ వేదిక వద్దకు. చాలా బాగుంటుందండి. ఇలాగా దారంతా కూడా ఇలాగా బంతిపూలతోటి ఆహ్వానం చేస్తున్నట్టు అనమాట. మెయిన్ రోడ్డుకి వచ్చేసాము. మెయిన్ రోడ్ మీద కూడా ఇలా ఆహ్వానం చేస్తూ ఉంటారనమాట. అలాగా కళ్యాణం అంతా కూడా వేదిక వద్దకు వెళ్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో. అలా చూస్తూ చాలామంది అలాగే ఎక్కడ కళ్యాణం ఏంటి అని అడుగుతూ ఉంటారు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని క్లిప్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా ఇస్తున్నాను పిక్స్. సో, ఇదిగోండి ఇలాగ అవుతూ ఉంది మంగళ వాయిద్యాల మధ్యన. చాలా ఫాస్ట్గానే వచ్చేసాము. అలా అని లేట్ ఏమీ అవ్వలేదండి. కళ్యాణం కూడా కరెక్ట్ టైంకి అవ్వాలి కదా, మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గానే బయలుదేరి వచ్చేసాము.
తీస్తున్నావా? అప్పుడప్పుడు క్లిక్ చేస్తా ఉన్నా. వీడు చూడండి మీరు ఆడిని వదిలేసి.
అందరూ కూడా అంటున్నారు ఎంత బాగుందో, చూడముచ్చటగా ఉందండి. స్వామివారు మా ఇంటి ముందుకు వస్తూ ఉంటే చాలా బాగుంది, ఎంత అందంగా ఉన్నారో స్వామివారు, మంచిగా ఆహ్వానం కూడా చాలా చక్కగా చేస్తున్నారు అని అనిపించింది అని చాలామంది అన్నారండి.
మామ ఒకసారి
#photographer. పైన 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 ఎవరు ఉన్నారు? నీకంటే నేనే బాగా చెప్తాను. ఊరే ఏంద్రా అంటే గుద్ద కనిపిస్తుంది. సరిగ్గానే తీస్తున్నా. #చిర్రక్క. See this why మొత్తమా?
ఇలాగా ఈ కళ్యాణంలో పిల్లలు, పెద్దలు అందరూ కూడా వాళ్ళ వంతు పాత్ర వాళ్ళు నిర్వహించారండి కళ్యాణంలో సేవకైతే మాత్రం.
అక్కడ మండపం ముందే చల్లుకో. మండపం ముందు చల్లు. ఎందుకు మరీ
సో ఇలాగైతే కళ్యాణ వేదిక వద్దకు వచ్చామండి. అమ్మవారిని, స్వామిని అందరినీ తీసుకొని మధ్య మధ్యలో పిక్స్ దిగుతూ, ఇదిగోండి తులసి గారు వాళ్ళు కూడా వారు పోస్తూ ఉన్నారు.
మనకి అరుస్తాయి కదా. ఏదో ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా వచ్చేస్తుంది ఏంటో అర్థం కాదు అసలు. ఆడ బోర్లు ఇచ్చి దండం పెట్టుకోండి. వస్తుందా పద్మ? ఏ పద్మ వస్తుంది.
అసలు మా వీధంతా కూడా ఒక పుణ్యక్షేత్రంలో ఉన్నామా అన్నట్టుగా ఉందండి ఆ రోజంతా కూడా. ఎంత మైమర్చిపోయి ఉన్నామో చాలామంది అందరూ కూడా అంటూ ఉంటారు, చాలా బాగా జరిపించారు అని చెప్పేసి. సో ఇలా అయితే మాత్రం వేదిక మీద అమ్మవారిని అయ్యవారిని తీసుకొచ్చిన తర్వాత అలాగ పంతులు గారు అందరూ కూడా సర్దుకుంటూ ఉన్నారనమాట. కళ్యాణం అయితే మాత్రం చాలా కరెక్ట్ టైం జరిగింది. కళ్యాణం వీడియో అనేది నేను నెక్స్ట్ మీకు వ్లాగ్లో ఇస్తాను, చూడండి ఎలాగ సర్దారు ఏంటి. దాని తర్వాత కళ్యాణం కరెక్ట్ టైంకి స్టార్ట్ అయిందండి. కళ్యాణానికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా జరిపించారు, కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి అని పంతులు గారిని మమ్మల్ని అందరూ కూడా అభినందించారు. ఇదంతా దేవుని కృప వల్ల జరిగింది, ఇది మాదే కాదు అనేసి మేము అనుకున్నాము. సో ఆ దేవుడు ఇంకా మనకి సాయశక్తులు అందిస్తే మనం ఇంకా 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 కూడా నెక్స్ట్ ఇయర్ కూడా బాగా చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.